బీఆర్ఎస్ కు గుడ్ బై, కాంగ్రెస్ గూటికి పట్నం సునీతా మహేందర్ రెడ్డి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy సమక్షంలో పలువురు ప్రతిపక్ష నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితిని ఖాళీ చేసే పనిలో పడ్డారు రేవంత్. BRS లో ఉన్న మాజీ కాంగ్రెస్ నాయకులను మళ్లీ సొంత గూటికి రప్పించుకుంటున్నారు. ఈ క్రమంలో పలువురు BRS నాయకులు Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. మాజీ మంత్రి patnam mahender reddy, ఆయన భార్య పట్నం సునీతారెడ్డి, మాజీ శాసనసభ్యుడు తీగల కృష్ణారెడ్డి, ఆయన కోడలు Anitha Reddy, greater Hyderabad municipal corporator మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, ఆయన భార్య బొంతు శ్రీదేవి, డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తాజాగా మాజీ మంత్రి patnam mahender reddy భార్య, వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ పట్నం సునీతా మహేందర్ రెడ్డి బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు తమ రాజీనామా పత్రాన్ని BRS అధినేత, ప్రతిపక్ష నాయకుడు KCR కు పంపించారు. ఈ సందర్భంగా ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. ఉమ్మడి రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలలో పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశామని గుర్తు చేశారు. అయినా తమకు సరైన ప్రాధాన్యత దక్కట్లేదని పేర్కొన్నారు. పార్టీ, ప్రభుత్వ పరంగా తనకు అవకాశాలను కల్పించినందుకు KCR కు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో తాను కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు సునీతారెడ్డి తెలిపారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల ప్రజలకు మరింత మెరుగైన సేవలను అందించవచ్చనే ఉద్దేశంతో ఆ పార్టీలో చేరాలనుకున్నట్లుగా వివరించారు. Congress Party తన అభిరుచికి దగ్గరగా ఉంటుందని పట్నం సునీత తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.